అంతే
హ్మ్.
ఎట్ట పెట్టినా అంతే అంటావా?
వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిన తోడు లేదనా, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే.
అంతవరకు నేనే పోయేది. దానికి నూనె పెట్టారులే సౌరానికి. నువ్వు కూర్చో.
నేను తిరుపతిలో తెచ్చినోటి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో, విడలేమంటూ విడిపోమంటూ వెళ్ళిపోతే.
ఇది కూడా తిరుపతి. ఈ బంగారు కమ్మలు వేసుకో, అయ్యే వేసుకో.
చూడు, ఈ మ్యాచింగ్ అయితే ఏమన్నా దీనిలో చూడు.
ఇది చూడు, ఈ బాగుంది.
మ్యాచ్ అయితే
అందుకనే తీసింది.
అవును
మొన్న అన్ని తీసేసిన, గాజులన్నీ తీసి.
కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా.
లైక్ చేయండి, షేర్ చేయండి.
దాని తెల్లకి వేసుకో.
అవి అవి పెద్దవి చిన్నగా సరిపోతాయి.
ఇదిగో, చిన్న ఏమన్నా పెద్దగా ఉన్నాయి. ఫస్ట్ చూడే బాబు, సైజ్ చూడు.
సరిపోయిందిలేబ్బా.
సరిపోయిందా?
ఎట తీయాలా? హాయ్ హాయ్ ప్రియాంక గారు. ఇంకొకరు ఎవరో లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.
పన్నెండు ఉన్నాయి.
తిన్నారా? బోటనీ మాస్టరు బోడిగుండు పైన బోలెడు జోకులు టైపు స్టికర్స్
ఇదో ఆరు ఉన్నాయి బాబు.
మరుపురానిది. లైవ్లో ముగ్గురైతే ఉన్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా
ఒక రెండు రెండు పెట్టి పెట్టరా సాలుగానా?
పెట్టేసి
సపోర్ట్ చేయండి.
ఇదో
ఉన్నాయి కదా దానిలో.
అందరికీ గుడ్ ఈవినింగ్. తిన్నారా?
పెట్టు, first పెడదాం, తర్వాత మళ్ళీ చూద్దాం.
లైక్ ఇచ్చారు ఎవరో, thank you. లైక్ ఇచ్చినందుకు thank you so much. Hi Roja, yes fifth like done, thank you తమ్ముడు.
ఇవి ఇటు పట్టుకో చేప ఇదే ఎన్ని మిగిలితే అన్ని గోవిందాలు.
హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్. తిన్నావా? బాగున్నాయిలే కాంబినేషన్.
సూపర్ కాంబినేషన్ అది విరిగిపోయింది,
అందుకని అన్నీ తీసి పెట్టినాయి. మళ్ళీ పెళ్ళికి వచ్చే పొద్దు గాజులు లేక చాలా ఇబ్బంది పడినా.
తీసేయాలి.
ఇది ఇది లాస్ట్లో రెండు పోయి సరిపోతాయి.
అంతేలే.
అట్లా అట్లా ఐడియా వేసుకోవాలా నువ్వు? ఏంది నువ్వు
నువ్వు ఉండాలి బా, మళ్ళా
హాయ్ అక్క, తిన్నారా? హాయ్ తమ్ముడు. ఇంకా లేదు తమ్ముడు, తినలేదు, తినాలి. నువ్వు తిన్నావా?
పెట్టాల గాజులు
ఏం తిన్నావు? కామెంట్ చెయ్యి.
లూజు లూజు తీసుకో.
లూజ్ కావాలంటే మేము పోవాలి ఆడికి.
ఏం
ఎక్కనే ఎక్కు, ఏడెక్కినా ఈడ ఎక్కు.
కూర కొట్టుకొని వస్తా.
మీరు నింటే బాగుండేది చిన్న పిండి ఫోటో తీసుకున్నాం పోతున్నాను.
కానీ పబ్బా మనిషిని అర్థం చేసుకో.
మాతో పాటు ఒక ఫోటో బాగా మళ్ళా ఏం లేక బాగుంది పోతాయి పో.
ఇవన్నీ నచ్చనాయి నాకు. నువ్వు ఇంకా కూర్చొని అంటే గ్రేడ్. అట్ట నచ్చనాయి నాకు నిజంగానే. అర్థం చేసుకో. ఏ పొద్దున్న బాగాలేదని చెప్పు నన్ను ఎవరికి.
సూపర్గా ఉంది జడేసుకొని. తిన్నా.
రియల్గా తినేసాను. అంజలి, నీకు దిష్టి తగులుతుంది, తీసుకోవాలి అలాగా. ఎవరు పడిపోయినా ఎవరు కాదు.
ముగ్గురు అయితే లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, ఐడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మండే కదా, స్పెషల్ ఏంటి? హే
చెప్తా నీకు ఇప్పుడు, దిగు.
కింద పడుతుంది మా, కింద పడుతుంది.
అటు చెల్లింది మ్యా.
ఓ నువ్వు కింద పడుతావు ఇప్పుడు.
మే యసు
లైసా
యసు
లైక్ ఇచ్చారా ఏంటో?
ఓయ్, ఆ బెంచ్ మీద నీళ్ళు తెచ్చుకురా.
Like done, thank you so much like ఇచ్చినందుకు ప్రియాంక గారు. ఫ్యాన్ ఒకటని తెచ్చిపెట్టుకో మేడా, చిన్నదన్నా పెద్ద పెద్దది.
చిన్నగా.
ఉమ్మరానికి చచ్చిపోతున్నాము. హాయ్ హాయ్, లైవ్లో నలుగురు అయితే ఉన్నారు. లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఐడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. అందరికీ గుడ్ ఈవినింగ్. తిన్నారా? ఏం తిన్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. మల్లె పువ్వులు ఎలా ఉన్నాయి? How is it?